పిల్లల్ని కనండి, పిల్లల్ని కనండి అని మహిళల వెంట పడుతున్నారు. నేనైతే ఒక అడుగు ముందుకేసంటాను, అసలు ఈ పిల్లల్ని కనే పనినే మహిళల శరీరం నుండి తొలగించండి. ఎందుకంటే ఇది మహిళల జీవితం పైన ఒక పెద్ద భారంగా ఉంటుంది. వాళ్ళేం చేయలేకపోతారు. ఒకసారి శిశువును కంటే వాళ్ళ జీవితంలో ఇంకేం పని చేయగలుగుతారు? ముందైతే తొమ్మిది నెలలు కడుపులో మోస్తారు. దాని తర్వాత కనీసం ఐదు సంవత్సరాల వరకు ఫుల్ టైం అటెన్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఐదు సంవత్సరాలు కూడా తక్కువ చెప్తున్నాను. మన దగ్గర భారతదేశంలో మమత ఎంత ఎక్కువగా ఉంటుందంటే వాళ్ళు పదిహేను సంవత్సరాల వరకు పిల్లలకు ఫుల్ టైం అటెన్షన్ ఇస్తారు. తర్వాత ఒకరి దగ్గర ఆగరు కూడా, ఇద్దరు ముగ్గురు నలుగురు అవుతారు. ఇక ఆమె తన జీవితంలో కళనేం పోషిస్తుంది, సాహిత్యాన్నేం పోషిస్తుంది, విజ్ఞానమేం పోషిస్తుంది, ఆటలేం పోషిస్తుంది, రాజనీతినేం పోషిస్తుంది? దేనిని పోషించలేదు, కేవలం జనాభా పెంచుతుంది. అసలు పిల్లల్ని కనడం అనే పని మహిళల శరీరంలో ఉండనే కూడదు. టెక్నాలజీ ఎంత పెరిగిందంటే మీకు కావాల్సిందల్లా ఒక ఎగ్ సెల్, ఒక స్పర్మ్ సెల్. వాటిని మహిళ శరీరం బయట కూడా కలిపి శిశువు జననం గావింపవచ్చు. ఎందుకు దీని కొరకు మహిళల ప్రాణాలు తీస్తున్నారు?